హాయ్ అండి. ఇలా చెట్టు మీద మాగిన పళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టం ఉన్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇవాళ అయితే మేము మా చెట్టుకు కాసిన అరటిగోల కట్ చేసాము. ఇంతకుముందు నేను అరటికాయల ఫ్రై చేశాను కదా, అవి మా చెట్టుకు కాసినవి అని చెప్పాను కదా. చాలా టైం తీసుకున్నాయి మాగడానికి. దాదాపుగా అరటికాయలు వచ్చిన తర్వాత ఫోర్ ఫైవ్ మంత్స్ చెట్టు మీద ఉన్నాయన్నమాట. అసలు ఇవి మాగుతాయా అనిపించింది మాకు, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాయి కాబట్టి ఎప్పుడు చూడలేదు. ఇంకా మాగవేమో, ఇవి కాయలేనేమో అనుకున్నాము. కానీ మొత్తానికి చెట్టు మీదనే మాగేశాయి. ఇంకా ఒక గొల మాగిందనమాట. మొత్తం ఒక డజన్ పళ్ళకై మాగాయి. మిగతావన్నీ ఇంకా మాగలేదు. కాకపోతే పడిపోయింది. ఆ గొల చెట్టు విరిగి కింద పడిపోయింది. ఇంకా కొయ్యాల్సి వచ్చింది. చూడండి, ఇలా తీయంగానే ఎంత ఈజీగా వచ్చేసింది. మొత్తం అయితే పాకానికి వచ్చేసాయి. అన్నీ సగం సగం ఎల్లో కలరు ఉన్నాయన్నమాట. ఇంకా గల కట్ చేసి ఇంట్లో పెట్టుకున్నాము. ఒకటి మాగింది కదా, దాంతోపాటు అన్నీ లైన్గా అలా మాక్కుంటూ వచ్చేసాయి అన్నమాట. ఇంకా చూడండి ఎంత బాగుంది అన్నమాట. అసలు ఇవి చెట్టు మీద ఎంత మెత్తగా మాగాయంటే తీసి అలా తింటుంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సైజు కూడా చాలా లావు అనమాట. ఒక పండు ఒకరం తింటే ఇంకా చాలా అబ్బా అనిపిస్తుంది, అంత సైజు ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. తినాలనిపించింది చూస్తేనే. అయితే ఫస్ట్ టైం కాసాయి కదా, దేవుడికి పెట్టేసి తిందామని చెప్పేసి అత్తమ్మ చెప్తే నెక్స్ట్ డే అయితే మేము దేవుడికైతే పెట్టేశాము. బట్ ఏమిటంటే గెల మొత్తం ఒకేసారి మాగుతున్నాయి కాబట్టి స్టోర్ చేసుకోవడానికి ఉండట్లేవు అవి. అందుకని చెప్పేసి అందరికీ పంచేసామన్నమాట. ఇంటి పక్క వాళ్ళకి, చెల్లెల వాళ్ళకి, అక్క వాళ్ళకి, మా స్కూల్లో టీచర్స్కి అందరికీ ఇచ్చేసాము. అసలు ఇలా మందు లేకుండా ఆర్గానిక్ పళ్ళు తినడం చాలా రోజులు అయిందనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో వీడియో ఎలా ఉంది? నచ్చితే like, share, subscribe. Thanks for watching.